మెదక్ జిల్లా మనోహరాబాద్ మండల పోలీస్ స్టేషన్ పరిధిలో వృద్ధ మహిళను మోసం చేసి మత్తులోకి నెట్టి బెదిరించి ఆమె వద్ద ఉన్న బంగారు వెండి ఆభరణాలు దోపిడీ చేసిన జంటను మనోహరాబాద్ పోలీసులు అరెస్టు చేసి దొంగలించిన మొత్తం బంగారం వెండి ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. పథకం ప్రకారం నిందితులు ఇద్దరు తూప్రాన్ నుంచి బయలుదేరి తగిన అవకాశం కోసం చూస్తూ ఉండగా గజ్వేల్ బస్టాండ్ వద్ద ఒంటరిగా వృద్ధ మహిళను చూసి ఆమెను టార్గెట్ చేసి మాయమాటలతో నమ్మకాన్ని కలిగించారు. అనంతరం ఆమెను గౌరారం వద్ద వదిలివేస్తామని చెప్పి పరికిబండ గ్రామ శివారులోని కాత్యాయని గుడి వద్దకు తీసుకువెళ్లి మద్యాన్ని తాగింపచేసి మధ్యలో లేచిన ఆమెను చంపుతామని బెదిరించి బలవంతంగా ఆమె మెడలో బంగారు నల్లపూసల తాడు, చెవికమ్మలు మరియు వెండి కడియాలు దొంగలించి పరారయ్యారు. ఆ నిందితులను ఇద్దరిని గుర్తించి ఆభరణాలను అమ్మటానికి వెళ్తున్న సమయంలో పోలీసులు వారిని దండుపల్లి వద్ద వెజిటబుల్ పోలీసింగ్ లో భాగంగా తనిఖీలు చేస్తూ ఉండగా అదుపులోకి తీసుకుని విచారించారు. నేరాన్ని అంగీకరించారు. అది తక్కువ సమయంలో కేసును ఛేదించిన తూప్రాన్ సిఐ రంగకృష్ణ, మనోహరాబాద్ ఎస్ఐ సుభాష్ గౌడ్, పోలీస్ సిబ్బంది గోవర్ధన్ రావు, రాధాకిషన్, భిక్షపతిలను జిల్లా ఎస్పీ అభినందించారు.
7వ తారీఖు నాడు మనోహరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో పరికిబండ గ్రామంలో కాత్యాయని టెంపుల్ దగ్గర ఒక వృద్ధ మహిళను బెదిరించి, ఆమెను మత్తులోకి దించి బెదిరించి ఆమె ఒంటి మీద ఉన్న బంగారు తర్వాత వెండి సొమ్ములు దోచుకున్న ఒక జంట నేరస్తులను ఈరోజు మనోహరాబాద్ పోలీసులు సిఐ రంగకృష్ణ, తూప్రాన్ సిఐ రంగకృష్ణ, తర్వాత మనోహరాబాద్ ఎస్ఐ సుభాష్ గౌడ్ ఆధ్వర్యంలో టీము దీని మీద వర్కౌట్ చేసి వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో నేరస్తులు ఇద్దరు ఇక్కడికి అంటే స్థానికులే, ఇక్కడ సంబంధించిన వాళ్ళే. కొప్పులపల్లి గ్రామానికి చెందిన బదనాపురం పెంటయ్య అని చెప్పేసి ఇతను, తర్వాత పాంబండ వరలక్ష్మి అని చెప్పేసి వటూరు గ్రామానికి చెందిన ఈ మహిళ, ఇద్దరు కూడా ఆల్రెడీ ఈయనకి పెళ్ళయింది, పిల్లలు కూడా ఉన్నారు. అదేవిధంగా ఈమెతోని గత కొంతకాలం నుంచి సహజీవనం కూడా చేస్తున్నాడు. ఆ విషయం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తెలియదు. అయితే ఈయన పెంటయ్య గత కొన్ని సంవత్సరాలుగా ఆన్లైన్లో బెట్టింగ్లకి అలవాటు పడ్డాడు. ఈ ఆన్లైన్ బెట్టింగ్ అలవాట్లు, తర్వాత ఆయనకున్న మద్యపానం సేవించడము, తర్వాత పేకాట ఆడటము లాంటి ఈ చెడు వ్యసనాలు ఉన్నాయి. సో దానికి ఈ ఆన్లైన్ బెట్టింగ్ అనేది ఇంకా తోడు కావడంతో ఈ వ్యసనం అనేది చాలా ఎక్కువైపోయి ఆ అవసరాల కోసము తర్వాత రకరకాల తెలిసిన వాళ్ళ దగ్గర, తర్వాత ఆన్లైన్లో కూడా ఈ అప్పులు అనేటివి చేయడం జరిగింది. ఈ అప్పులు తీర్చడం కోసము దారులు వెతుకుతూ ఇక వేరే ఆల్టర్నేట్ ప్రత్యామ్నాయం లేక ఈ దొంగతనాలకు చేయాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది.